అందరికి నమస్కారం అండి. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి పూర్తిగా పూర్తి సమాచారాన్ని మీకు అందజేయాలనుకుంటున్నాను. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు ఇప్పుడే వచ్చిన నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. నాకు ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫస్ట్ మీకే చెప్పాలని నేను నిర్ణయించుకున్నాను. ఓకేనా? ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా? ఇప్పుడు ఇంకా టాపిక్లోకి వెళ్తే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ గురించి ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక చర్చ జరుగుతుంది. ఆ విషయం అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యంగా ముఖ్యంగా టీడీపీ మంత్రులు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చాలా మందికి వాలంటీర్ వ్యవస్థ గురించి వాళ్ళకి నచ్చలే. అసలు వాలంటీర్ వ్యవస్థ ఇష్టం. నిన్న త్రిపుల్ ఆర్ గారు త్రిపుల్ ఆర్ గారు అని చెప్పి నేను అడిగింటే క్వశ్చన్ రిపోర్టర్ వచ్చి అడిగింటే వాలంటీర్ వ్యవస్థ మీద మీ అభిప్రాయం చెప్పండి సార్ అంటే, వాలంటీర్ వ్యవస్థ మీద మాకేం ఇబ్బంది లేదు, వాలంటీర్ వ్యవస్థ అంటే మాకు ఇష్టం లేదనే విధంగానే చెప్తున్నారు. ప్రతి ఒక్కరు అదే విధంగా చెప్తున్నారు. మాకు పింఛన్లు ఏమైనా అయిపోయినాయా వాలంటీర్ వ్యవస్థ లేకోకుంటే ఏమన్నా మేము పంచలేదా అనే విధంగా ప్రతి ఒక్కరు చాలామంది మాట్లాడుతున్నారు. కానీ తప్పాల తప్పక తప్పదు. ఎందుకంటే మేనిఫెస్టోలో పెట్టినారు, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చెప్పినాడు. ఓకేనా? అది కాక లక్ష యాభై వేల మంది మనం నిరుద్యోగులు ఆల్రెడీ జాబ్లో ఉన్నాము, రిజైన్ చేయలే కాబట్టి తప్పక వాళ్ళు ఇవ్వాలని అనుకుంటున్నారు. అంతకుమించి మామూలుగా అయితే వాళ్ళు వ్యక్తిగతంగా అయితే ఇవ్వాలని లేదు, అది నా ఉద్దేశం. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు నిన్న నిన్న ఏం జరిగిందంటే ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. Very very important news. ఇప్పుడు ఏం జరిగిందంటే నిన్న ఎంపీడీఓ కలెక్టర్ వచ్చేసి కాల్ చేసి ఎంపీడీఓ గారికి పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి అనమాట. కలెక్టర్కి కాల్ చేసి కలెక్టర్ నుంచి మన ఎంపీడీఓ గారు కాల్ చేశారు. ఎంపీడీఓ గారు కాల్ చేసి ఏం చెప్పినారు, గ్రామ స్థాయిలో వాలంటీర్లు, పంచాయతీ స్థాయిలో వాలంటీర్స్ ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది రాజీనామా చేసినారు, వాళ్ళ పేర్లు, వాళ్ళ క్వాలిఫికేషను, వాళ్ళ కథ ఏందో మొత్తం ఒక ప్రొఫార్మా ఒక ప్రొఫార్మా రెడీ చేసి పైకి పంపమని చెప్పినారు. ఆల్రెడీ మన పంచాయతీ సెక్రటరీ గారు, మన వెల్ఫేర్ వెల్ఫేర్ అసిస్టెంట్ వారంతా ఆల్రెడీ నిన్న ఎంపీడీఓ గారికి మన లిస్టు రాజీనామా చేయని వారి లిస్ట్ అంతా పైకి పంపించడం జరిగింది. అలాగే ఎంపీడీఓ గారు కూడా పైకి పంపించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ తీసుకున్నారు, ఇంతమంది రాజీనామా చేయలేదు, ఇంతమంది రాజీనామా చేయలేదు. కానీ ఒక గ్రామ స్థాయిలోంచి ఒక సచివాలయ వ్యవస్థ నుంచి అంటే ఎంతమంది చేసినారు, పంచాయతీ నుంచి ఎంతమంది చేయలే ఆ లిస్టు లేదు. ఊరికి రాజీనామా ఎంతమంది చేసినారు ఆ లిస్ట్ ఉంది, కానీ ఇట్లా గ్రామ స్థాయిలో ఎంతమంది చేసినారు, ఎంతమంది ఉండేవాళ్ళు, ఎంతమంది చేసినారు, వేకెన్సీ ఎంత వేకెన్సీ లిస్ట్ ఉంది అనేసి అది వాళ్ళ దగ్గర అనమాట అది లేదనమాట. దానికోసం కనుక్కోనికి నిన్న ఆల్రెడీ పంపించారు. ఓకే, ఇది కూడా ఎందుకు జరుగుతుందంటే ఇప్పుడు వచ్చే నెల ఏడో తేదీ ఏడో తేదీ కేబినెట్ మీటింగ్ ఉంది. ఆ క్యాబి ఆ కేబినెట్ మీటింగ్లో మన గురించి పూర్తిగా వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా, వాలంటీర్ వ్యవస్థ ఉండదా, ఉంటే వాళ్ళ కాల పరిమితి ఏంటి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలనా, లేకుంటే వాళ్ళ విధి విధానాలు విధానాలు ఏమిటి, అలాగే వారికి క్వాలిఫికేషన్ ఏంటి, వారికి ఏజ్ ఏజ్ ఎంత, ఏ విధంగా వాళ్ళను మనం డెవలప్ చేయాలి, వాళ్ళకి ఏమేం పనులు అప్పచెప్పాలి అనే విషయంపై పూర్తి సమాచారం ఏడో తేదీ వరకు మనం వెయిట్ చేస్తాం. ఏడో తేదీ ఖచ్చితంగా మనకి ఈ టైం కల్లా మనకు వస్తుంది. ఎందుకంటే ఏడో తేదీ క్యాబినెట్ మీటింగ్లో ఓన్లీ వాలంటీర్ వ్యవస్థ గురించే ఎక్కువ పర్సెంటేజ్ వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడుకుంటున్నారు. ఓకేనా? ఇది మనకు చాలా గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఇంకో ఇంకోటి ఏంటంటే మనకు ఆల్రెడీ ఇప్పుడు ఇంకోటి మన గుడ్ న్యూస్ ఏంటంటే మనకు చే వైఎస్ఆర్ చేయూత వైఎస్ఆర్ చేయూత కూడా ఆల్రెడీ సిక్స్టీ పర్సెంట్ చాలామందికి అకౌంట్లోకి జమ కావడం జరిగింది. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చాలామందికి అరవై పర్సెంట్ జమ కావడం జరిగింది. ఆ అమౌంట్ కూడా ఒక ఫార్టీ పర్సెంట్ అమౌంట్ ఇంకా రిలీజ్ చేయలేదు. ఆ అమౌంట్ కూడా తొందరలోనే రిలీజ్ చేయాలని అనుకుంటున్నారు. ఇదొక న్యూస్. అలాగే మద్యం మద్యం కూడా చాలా నాసిరకం మద్యము శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మినారు. ఒక మందుబాబులకు చాలా ఆరోగ్యాలు కూడా పాడైనాయి, చాలామంది చనిపోయినారు అనేసి చాలా చాలా రకాలుగా వస్తున్నాయి. ఓకేనా? దానికి ఇప్పుడు నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ ముప్పై ఒకటో తేదీ సారీ ముప్పై తేదీ కల్లా మొత్తం ఈ మందు అంతా క్లోజ్ అవుతుందంట. నెక్స్ట్ అక్టోబర్ ఒకటో తేదీ నుంచి అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ఖచ్చితంగా మంచి మందు మంచి క్వాలిటీ ఉండే మందు ఒకటి తేదీ నుంచి అమల్లోకి రానుంది. ఇది ఒక మందు బాబులకు ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చును. పాత మందు వస్తుంది, మంచి మందు వస్తుంది, తక్కువ రేటుకే వస్తుంది అనేసి చెప్తున్నారు. ఓకే.